Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. పరిశుద్ధ గ్రంథంలో ఇస్సాకు చరిత్ర తెలియని వాళ్ళు ఉండరు. విశ్వాసం అనగానే గుర్తొచ్చే చరిత్రగా Abraham ఇస్సాకు చరిత్ర ఉంటుంది. ఇస్సాకు కేవలం విధేయుడు, తండ్రికి లోబడినవాడు మాత్రమే కాదు, క్రీస్తుకు ఛాయగా ఉన్న వ్యక్తి. రిబ్కా కూడా చదివి పేజీ తిప్పేసే అంత సామాన్య స్త్రీ కాదు. క్రీస్తును కలుసుకోవడానికి ఎలా వెళ్లాలో చెప్తుంది. ఈ వీడియోలో మనం కొన్ని ప్రత్యేకమైన విషయాలు చూడబోతున్నాం. ముఖ్యంగా మనం ఎదురు చూసే దేవుడైన యేసుక్రీస్తు రాకడ ఇంకా ఎందుకు ఆలస్యం అవుతుంది? అన్ని ప్రవచనాలు నెరవేరుతున్నట్టు చూస్తున్నాం. ఇవే అంత్యదినాలు అన్నట్టుగా కనబడుతున్నాయి. మరి ఇంకెప్పుడు మనం యేసుక్రీస్తును కలుసుకుంటాం? ఈరోజు ఆ ప్రశ్నకు సమాధానం ఆదికాండం 24వ అధ్యాయం చెప్పబోతుంది. Abraham చాలా వృద్ధుడైపోయాడు. అతని భార్య శారా చనిపోయింది. అతని ఒక్కగానొక్క కుమారుడు, వాగ్దాన కుమారుడైన ఇస్సాకు పెళ్లి వయసుకు వచ్చాడు. Abraham మనసులో ఒక ఆలోచన ఉంది. తన కుమారునికి తాము నివసిస్తున్న కనాను దేశంలో అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు విగ్రహారాధికులు, దేవుణ్ణి ఎరుగని వారు. తన కుమారుని విశ్వాసం పడిపోకూడదని, తన వంశం పరిశుద్ధంగా ఉండాలని ఆయన కోరిక. అందుకే ఆయన తన ఇంట్లో చాలా నమ్మకస్తుడైన సేవకుడు Eliezer ను పిలిచి ఒక పెద్ద బాధ్యతను అప్పగించాడు. నీవు నా స్వదేశానికి, నా బంధువుల దగ్గరకు వెళ్ళి నా కుమారుడైన ఇస్సాకుకు భార్యగా ఒక పిల్లను తీసుకురావాలి అని అతని చేత ప్రమాణం చేయించుకున్నాడు. Abraham స్వదేశమైన హారాను వారు నివసిస్తున్న కనానుకు దక్షిణ ప్రాంతం నుండి దాదాపు 600 నుండి 650 మైళ్ళ దూరంలో ఉంది. అంటే దాదాపుగా 1000 కిలోమీటర్లు. ఒంటెల మీద ప్రయాణిస్తే వెళ్ళడానికే దాదాపు ఒక నెల పడుతుంది, రావడానికి మళ్ళీ నెల పడుతుంది. అక్కడికి వెళ్ళాక ఇస్సాకు కోసం దేవుడు నియమించిన అమ్మాయి ఎవరో ఎలా గుర్తుపట్టాలి? అదొక అసాధ్యమైన పనిలా అనిపిస్తోంది. కానీ ఆ సేవకుడు తన యజమాని దేవుని మీద నమ్మకం ఉంచి 10 ఒంటెలను, విలువైన బహుమతులను తీసుకుని తన ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. Abraham సోదరుడైన నాహోరు కుటుంబంలో చిన్నవాడి పేరు బెతూయేలు. ఇస్సాకుకు కజిన్ అవుతాడు. ఆ బెతూయేలుకే ఒక కుమార్తె ఉంది. ఆమె పేరే రిబ్కా. Abraham సేవకుడు నెల రోజుల ప్రయాణం తర్వాత హారాను పట్టణంలో ఉన్న ఒక బావి దగ్గరకు చేరుకున్నాడు. ఆ సమయంలోనే ఆ ఊరి స్త్రీలు నీళ్లు చేదుకోవటానికి బావి దగ్గరకు వస్తారు. అక్కడికి వచ్చిన అమ్మాయిలలో ఇస్సాకు కోసం దేవుడు ఏర్పాటు చేసిన అమ్మాయి ఎవరో ఎలా తెలుస్తుంది? Eliezer మంచి సేవకుడు, దేవుని మీద ఆధారపడేవాడు. అతను లాటరీ వేయలేదు, తన సొంత జ్ఞానాన్ని నమ్ముకోలేదు. అతను ప్రార్థన చేశాడు. ఆయన ఏం ప్రార్థన చేశాడు, ఎలా ప్రార్థన చేశాడంటే, ఆదికాండము 24వ అధ్యాయము 13వ వచనం నుండి, చిత్తగించుము, నేను ఈ నీళ్ల ఊట వద్ద నిలుచుచున్నాను, ఈ ఊరి వారి పిల్లలు నీళ్లు చేదుకొనుటకు వచ్చుచున్నారు. కాబట్టి నేను త్రాగునట్లు నీవు దయచేసి నీ కడవను వంచమని నేను చెప్పగా, నీవు త్రాగుము, నీ ఒంటెలకును నీళ్లు పెట్టుదునని ఏ చిన్నది చెప్పునో ఆమెయే నీ సేవకుడైన ఇస్సాకు కొరకు నీవు నియమించినదై యుండునుగాక. అందువలన నీవు నా యజమాని మీద అనుగ్రహము చూపితివని తెలుసుకొందుననెను.
ఆయన ఎలాంటి అమ్మాయిని అడిగాడో చూశారా? అక్కడ ఒక అర్థం ఉంది. తన యజమానుడి ఇంటికి ఎలాంటి అమ్మాయి కావాలో అడుగుతున్నాడు. కేవలం అందమైన అమ్మాయి కాదు, కేవలం మంచి కుటుంబం నుండి వచ్చిన అమ్మాయిని కాదు. ఆయన అడిగింది కష్టపడి నీళ్లు తోడి ఒంటెలకు నీళ్లు పోయగలిగిన అమ్మాయి. అంటే సేవాభావం, జాలి, దయ ఉన్న అమ్మాయిని అతను అడుగుతున్నాడు. ఎందుకంటే తెలియని వ్యక్తికి, అలసిపోయి వచ్చిన ప్రయాణికుడికి నీళ్లు ఇవ్వడమే గొప్ప విషయం. అలాంటిది ఆ వ్యక్తితో పాటు దాహంతో ఉన్న ఒంటెలకు కూడా నీళ్లు పెడతానని చెప్పాలంటే ఎంత మంచి మనసు, ఎంత ఓపిక ఉండాలి. ఒక ఒంటె దాదాపు 20 నుండి 30 గ్యాలన్ల నీళ్లు తాగుతుంది. 10 ఒంటెల వరకు నీళ్లు తోడి పోయాలంటే అది చాలా కష్టమైన పని. సరే, ఆ సేవకుడు తన ప్రార్థన ముగించకముందే ఒక అందమైన యవ్వనస్తురాలు రిబ్కా తన కడవ భుజం మీద పెట్టుకుని వచ్చింది. Abraham సేవకుడైన Eliezer ఆమెను నీళ్లు అడిగాడు. ఆమె వెంటనే ఏం చేసిందో చూడండి. ఆదికాండము 24వ అధ్యాయము 18, 19 వచనాలు. అందుకామె, అయ్యా త్రాగుమని చెప్పి త్వరగా తన కడవను చేతి మీదకి దించుకొని అతనికి దాహమిచ్చెను. మరియు ఆమె అతనికి దాహమిచ్చిన తరువాత నీ ఒంటెలు త్రాగుమట్టుకు వాటికి నీళ్లు చేదుదునని చెప్పింది. సరిగ్గా సేవకుడు ప్రార్థనలో ఏ మాటలు అడిగాడో అవే మాటలు. ఆమె వెంటనే పరిగెత్తుకెళ్లి ఆ 10 ఒంటెల కడుపు నిండా నీళ్లు తాగే వరకు పదే పదే బావిలోకి దిగి నీళ్లు తోడి ఒంటెలకు పోసింది. ఆ సేవకుడు ఆశ్చర్యపోయి ఆమెను చూస్తూ నిలబడిపోయాడు. దేవుడు నా ప్రార్థన విన్నాడు, ఈమె ఆ అమ్మాయి అని గ్రహించి వెంటనే ఆమెకు విలువైన బంగారు ఆభరణాలు బహుమతిగా ఇచ్చి ఆమె కుటుంబం గురించి విచారించాడు. ఆ తర్వాత ఆ సేవకుడు రిబ్కా ఇంటికి వెళ్లి జరిగిందంతా వివరించాడు. తన యజమానుడైన Abraham ఎంత గొప్పవాడో, దేవుడు అతన్ని ఎలా ఆశీర్వదించాడో, ఇస్సాకు ఎంత పెద్ద ఆస్తికి వారసుడో చెప్పి ఇస్సాకుకు రిబ్కాను ఇచ్చి పెళ్లి చేయమని అడిగాడు. రిబ్కా, రిబ్కా తండ్రి, రిబ్కా సోదరుడు ఇది దేవుని వలనే జరిగిందని గ్రహించి ఒప్పుకున్నారు. అయితే వారు ఒక 10 రోజులు ఆ అమ్మాయిని మాతో ఉండనివ్వు, ఆ తర్వాత పంపిస్తాం అన్నారు. కానీ ఆ సేవకుడు, నన్ను ఆలస్యం చేయవద్దు, దేవుడు నా ప్రయాణాన్ని సఫలం చేశాడు, నేను వెంటనే తిరిగి వెళ్ళాలి అన్నాడు. అప్పుడు ఆ కుటుంబ సభ్యులు ఏమన్నారంటే, సరే ఆ చిన్నదాన్నే పిలిచి ఆమె ఇష్టాన్ని కనుక్కుందాం అన్నారు. ఇక్కడే రిబ్కా యొక్క అసలైన విశ్వాసం, ధైర్యం బయటపడ్డాయి. వాళ్ళు ఆమెను పిలిచి, ఈ మనుషునితో కూడా నీవు వెళ్ళుదువా అని అడిగారు. ఇది రిబ్కాకు చాలా పెద్ద నిర్ణయం. మన కాలంలో అయితే ఫోటోలు పంపుకుంటారు, బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేస్తారు. అలాంటి సదుపాయాలు లేని కాలంలో తను ఎప్పుడూ చూడని, కనీసం ఫోటో కూడా చూడని ఒక వ్యక్తి దగ్గరకు వెళ్లాలంటే ఎంత ధైర్యం ఉండాలి. ఆమె ప్రయాణించాల్సింది 1000 కిలోమీటర్ల దూరం, తెలియని దేశంలోకి. ఆమె తన తల్లిదండ్రులను, తన ఊరిని అన్నిటినీ శాశ్వతంగా విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఆమె భయపడి కొన్ని రోజులన్నా ఆగుదాం, లేదా ఒక నెల ఆగుదాం అని ఆలోచించుకోవాలి. అసలు ఆ అబ్బాయి ఎలా ఉంటాడో, దయగలవాడా, సౌమ్యుడా, లేక కఠినంగా ఉండే క్యారెక్టరా అని అనుమానించలేదు. ఆమె ఒక్కటే మాట చెప్పింది, వెళ్ళెదను, I will go.
మనం ఆ సందర్భాలన్నీ ఏదో చదివేసి వెళ్ళిపోతాం, కానీ బైబిల్లో మన పితరులు వెళ్ళిన పరిస్థితులు అంత తేలికైనవేం కావు. పరీక్షలు, పోరాటాలు, వాటికి తగ్గట్టే దేవుడు ఆ కాలం నాటికి మనుషులను సిద్ధం చేశాడు. రిబ్కా అన్న మాటకి దేవుని నిర్ణయం మీద ఆమె ఉంచిన విశ్వాసం ఎంత గొప్పదో కనిపిస్తుంది. ఆమె Abraham సేవకుడి మాటలను నమ్మింది. అన్నిటికంటే ముఖ్యంగా తన పెళ్లి వెనుక దేవుని హస్తం ఉందని, ఇది దేవుని ప్రణాళిక అని ఆమె విశ్వసించింది. కేవలం నమ్మడం మాత్రమే కాదు, ఆ విశ్వాసంతో ఆమె తన సౌకర్యాన్ని, తన భద్రతను వదిలి దేవుణ్ణి నమ్మి ఏమీ ఆలోచించకుండా బయలుదేరడానికి సిద్ధమైంది. తన విశ్వాసాన్ని క్రియల్లో చూపించింది. ఏమవుతుందనే భయం లేదు, ఇది దేవుని నిర్ణయం అని ముందుకు వెళ్ళింది. నిజంగా Abraham కుటుంబంలోకి వెళ్ళగల క్యారెక్టర్ రిబ్కాలో ఉంది. దేవుడు ఏ విధంగా తన జీవితంలోకి ఆమె యొక్క భాగస్వామిని తీసుకువచ్చాడో అర్థం చేసుకుంది. ఆమె కుటుంబం కూడా ఒక మంచి మాట అంటారు. ఆ మాటల్లో వారికి దేవుడి మీద ఉన్న నమ్మకాన్ని చూపించారు. ఆదికాండము 24వ అధ్యాయము 50వ వచనం. లాబానును బెతూయేలును ఇది యెహోవా వలన కలిగిన కార్యము, మేమైతే అవునని గాని కాదని గాని చెప్పజాలము. ఇదిగో రిబ్కా నీ ఎదుటనున్నది, ఆమెను తీసుకొని పొమ్ము. యెహోవా సెలవిచ్చిన ప్రకారము ఈమె నీ యజమానుని కుమారునికి భార్య అగునుగాకని ఉత్తరమిచ్చిరి. ఇది దేవుడు జరిగిస్తే మేమెవరం అవునని కాదని అనడానికి అన్నారు. సందర్భం వచ్చింది కాబట్టి ఒక విషయాన్ని మీ ముందుకు తెస్తున్నాను. మిద్రాష్ గ్రంథం ప్రకారం మోరియా పర్వతం మీద దేవుడు Abraham తో నీ కుమారుని చంపవద్దు అని చెప్పినప్పుడు ఆయన కేవలం ఇస్సాకు ప్రాణాలను మాత్రమే కాపాడలేదు. Abraham మోరియా పర్వతం మీద ఉన్నప్పుడే ఒక దైవిక ప్రేరణ ఇచ్చాడు. ఇస్సాకు కోసం ఇప్పటికే అతని భార్య కూడా పుట్టిందనే విషయం తెలియజేసినట్టు వారి గ్రంథాల్లో రాశారు. మన తెలుగు బైబిల్లో అయితే ఇలా ఉంటుంది. ఆదికాండము 22వ అధ్యాయము 20వ వచనం. ఆ సంగతులు జరిగిన తర్వాత Abraham నకు తెలుపబడినదేమనగా, మిల్కా అను ఆమెయు నీ సహోదరుడగు నాహోరునకు పిల్లలను కనెను. చాలా రోజులకి లేదా సమయానికి Abraham తమ్ముడికి పిల్లలు పుట్టారనే వార్త తెలిసింది. కానీ యూదులు మోరియా పర్వతం మీదే ఇస్సాకుకు భార్య పుట్టిందనే విషయం Abraham కు దేవుడు తెలియజేసినట్టు అంటున్నారు. బహుశా అది కొంచెం నిజంలాగే అనిపిస్తుంది. ఆదికాండము 22వ అధ్యాయము 17వ వచనం మనం గమనిస్తే, నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసేదను, నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకుందరు అని దేవుడు Abraham తో వాగ్దానం చేశాడు. Abraham యొక్క సంతతి విస్తరించాలంటే ఇస్సాకుకు భార్య కావాలి. ఇస్సాకు బలి కాబోతున్న సమయంలోనే రిబ్కా పుట్టినట్టు యూదులు వ్యాఖ్యానిస్తారు. Abraham ఇస్సాకును బలి ఇవ్వడంతోనే అతనికి వంశం ఉండదేమో అని బాధపడుతూ మోరియా పర్వతం పైకి వెళ్ళి ఉండొచ్చు. కానీ ఆ సమయమే అతని కుమారుడైన ఇస్సాకుకు భార్య కూడా దేవుడు సిద్ధం చేశాడనే విషయం తెలిపింది. దేవుని చిత్తంలో ఉన్న ఏ వ్యక్తిని మరణం అంత ఈజీగా టచ్ చేయలేదు. దేవుని వాగ్దానం నెరవేర్చడం కోసం దేవుడు ఆ వ్యక్తిని క్షేమంగా ఉంచుతాడు. తనకు చాలా ఇష్టమైన కుమారుణ్ణి కోల్పోతానేమో అనే భయంతోనే Abraham ఉన్నాడు. కానీ దేవుడు అతడు మరణించకుండా అడ్డుపడ్డాడు.
దేవుడు అడ్డుపడితే ఏ మరణం ఒక వ్యక్తి దగ్గరకు వెళ్ళలేదు. దేవుని ప్రణాళికలో ఉన్న వ్యక్తుల జీవితాలను మరణం నుండి తప్పించడానికి దేవుడు ఇప్పటికీ సమర్థుడు. సరే, మన టాపిక్ రిబ్కా దగ్గరకు వద్దాం. రిబ్కా Eliezer తో వెళ్ళడానికి ఒంటినెక్కింది. Eliezer ఆమెను ఇస్సాకు దగ్గరకు తీసుకువెళ్ళాడు. అప్పటికే ఇస్సాకు పొలంలో ఉన్నాడు. అతను మెడిటేట్ చేస్తున్నాడని బైబిల్ చెప్తుంది. ఎప్పుడైతే ఇస్సాకు రిబ్కాను పెళ్లి చేసుకున్నాడో అతని తల్లి అయిన శారా చనిపోయిన బాధ నుండి బయటపడ్డాడు. ఇలా ఇస్సాకు రిబ్కా పెళ్లి జరిగింది. ఇందులో మాట్లాడడానికి చాలా విషయాలున్నాయి, కానీ ప్రస్తుతం యేసుక్రీస్తు రాకడ గురించి మాట్లాడదాం. మన పెండ్లి కుమారుడు యేసుక్రీస్తు అనే విషయం మనకు తెలుసు. ఆయన కూడా మనల్ని ఎదుర్కొనడానికి పొలం దగ్గరే ఉన్నాడు. ఆ పొలం పేరు సువార్త. Abraham తన కుమారుడైన ఇస్సాకును ఎంతగానో ప్రేమించాడు. అలాగే తండ్రి అయిన దేవుడు తన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తును ప్రేమిస్తున్నాడు. Abraham తన కుమారుడికి ఒక వధువును సిద్ధపరచాలని ఆరాటపడ్డాడు. అలాగే తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు కోసం వధువు సంఘాన్ని సిద్ధపరుస్తున్నాడు. ఇస్సాకు వాగ్దాన పుత్రుడు, తన తండ్రి ఆస్తికి ఏకైక వారసుడు. యేసుక్రీస్తు కూడా దేవుని వాగ్దాన కుమారుడు, సమస్త సృష్టికి వారసుడు. ఇస్సాకు తన తండ్రి చిత్తానికి లోబడి మోరియా పర్వతం మీద బలి కావడానికి సిద్ధపడ్డాడు. యేసుక్రీస్తు కూడా తన తండ్రి చిత్తానికి లోబడి కల్వరి కొండపై మన కోసం బలియాగమయ్యాడు. ఇస్సాకు తన వధువును కలుసుకునే వరకు ఎక్కువగా కనిపించడు, కామ్గా ఉంటాడు. అలాగే యేసు ప్రభువు కూడా పరలోకానికి ఆరోహణమై ఇప్పుడు తండ్రి కుడిపార్శ్వమును కూర్చొని తన వధువైన సంఘం సిద్ధపడడం కోసం ఎదురుచూస్తున్నాడు. సేవకుడైన Eliezer తన గురించి చెప్పుకోలేదు. కేవలం తన యజమాని గురించి, తన యజమాని కుమారుని గురించే మాట్లాడాడు. అలాగే పరిశుద్ధాత్ముడు తన గురించి తాను మాట్లాడాడు. ఆయన క్రీస్తును మహిమపరచడానికి, క్రీస్తు గురించి మనకు బోధించడానికి వచ్చాడు. ఆ సేవకుడు వధువును తీసుకురావడానికి సుదూర ప్రాంతానికి పంపబడ్డాడు. అలాగే పరిశుద్ధాత్ముడు ఈ లోకమనే సుదూర ప్రాంతం నుండి క్రీస్తు కోసం వధువు సంఘాన్ని సిద్ధపరచడానికి పంపబడ్డాడు. ఆ సేవకుడు రిబ్కాకు విలువైన బహుమతులిచ్చాడు. అలాగే పరిశుద్ధాత్ముడు మనం క్రీస్తును అంగీకరించినప్పుడు మనకు కృపావరాలు అనే బహుమతులను ఇస్తాడు. ఆ సేవకుడు రిబ్కాను సురక్షితంగా ఇస్సాకు దగ్గరకు నడిపించాడు. అలాగే పరిశుద్ధాత్ముడు మనల్ని ఈ లోకం నుండి సురక్షితంగా నడిపించి చివరికి యేసుక్రీస్తు చెంతకు చేరుస్తాడు. దేవుడు మనల్ని అలా నడిపిస్తున్నప్పుడు మనం చేయాల్సిన పని ఒకటి ఉంది. రిబ్కా చెప్పినట్టు I will go అనాలి. రిబ్కాను ఎప్పుడైతే ఇస్సాకును పెండ్లి చేసుకుంటావా అని అడిగారో I will go అని చెప్పింది. ఇప్పుడు మన వరుడు మన కోసం రానయ్యున్నాడు. ఆయన మధ్యాకాశంలో ఎదురు చూస్తున్నాడు. ఆయనకు వధువుగా మారాలని ఎంతమందికుంది? అయితే అది అంత ఈజీ అయిన విషయం కాదు. Eliezer కొన్ని క్వాలిటీస్ కోరుకుంటున్నాడు. పరిశుద్ధాత్ముడు కొన్ని క్వాలిటీస్ కోరుకుంటున్నాడు. మొదటి క్వాలిటీ, రిబ్కా పవిత్రంగా కన్యగా ఉండాలి. ఎటువంటి పురుషుడితో సంబంధం కలిగి లేని వ్యక్తిగా ఉండాలి. లోకకార్యాలు ఆమెకు అంటకూడదు. అలాగే దేవుని వధువు సంఘం యేసుక్రీస్తు నామం కింద పవిత్రంగా పరిశుద్ధంగా ఉండాలి. పాప క్షమాపణ పొందుకోవాలి. ఆయన నామంలో ఆయన కార్చిన అమూల్యమైన రక్తం ద్వారా నీతిమంతులుగా తీర్చబడాలి.
వాక్యంతో కాకుండా తన జీవితం ఏ ఇతర అబద్ధ సిద్ధాంతాలతో, అబద్ధ బోధలతో తనను తాను అపవిత్రం చేసుకోవడానికి వీల్లేదు. వాక్యంతో ఎప్పుడూ నిలకడగా ఉంటూ వాక్యంతో తనను తాను సరిచేసుకోవాలి. రిబ్కా Eliezer మీద జాలిపడి దాహానికి నీళ్లిచ్చినట్టు, ఒంటెలకు నీళ్లు పోసినట్టు క్రీస్తు కలిగిన దాహాన్ని తీర్చేవారిగా ఆయన వధువు ఉండాలి. నశించిపోతున్న వారి మీద జాలి, దయ కలిగిన క్రీస్తు లాంటి క్యారెక్టర్ కలిగి ఉండాలి. ముఖ్యంగా రిబ్కా కష్టపడింది, నీళ్లివ్వటానికి కష్టపడింది. యేసుక్రీస్తును మన జీవితాల ద్వారా ఇతరులకు ఇవ్వడానికి కష్టపడాలి. ఆయన వధువు సంఘం కూడా కష్టపడాలి. యేసుక్రీస్తుకు వధువు అయితేనే కష్టపడతారు. ఇదంతా ఎన్నో వందల సంవత్సరాలుగా అందరూ బోధిస్తున్నదే, చేస్తున్నదే. గమనించండి, ఇప్పుడు ప్రపంచంలో ఎన్నో సంఘాలున్నాయి, ఎంతో మంది క్రైస్తవులున్నారు. 24 గంటలు చర్చి పెట్టినా వెళ్ళేంత భక్తి ఉంది. సంఘం కోసం, సేవకుల కోసం వారి జీవితాలు త్యాగం చేసేంత గొప్ప భక్తిపరులున్నారు. ఉద్యోగాలు వదిలేశారు, ఆస్తులు వదిలేశారు, కుటుంబాలను వదిలేశారు, వెలివేయబడ్డారు. తిని తినకుండా జీవిస్తూ సేవ చేస్తున్న భక్తిపరులు వేళ్ల మీద లెక్కపెట్టే వారైనా ఉన్నారు. సువార్త కోసం ఏమైనా చేయగల యవ్వనస్తులు వస్తున్నారు, గొప్పగా ఆరాధిస్తున్నారు, యవ్వనులను పట్టుకుంటున్నారు. సువార్త వ్యాప్తి బాగా జరుగుతుంది. చాలామంది రిబ్కా లాంటి పేర్లు కలిగి ఉంటారు, కానీ రిబ్కా లాంటి క్యారెక్టర్లో ఉండరు. రిబ్కా యేసుక్రీస్తు వధువుకు మాదిరిగా ఉంది. ఎన్నో సంఘాలు, పరిచర్య ప్రపంచమంతటా పేరు ప్రఖ్యాతి గలవారున్నారు. అయితే మరెందుకని ఇంకా దేవుని రాకడ జరగడం లేదు? ఎందుకు దేవుడు తన వధువును ఇంకా తీసుకుని వెళ్లడం లేదు? చాలా ముఖ్యమైన కారణం, రిబ్కాలాగా ఇస్సాకు దగ్గరికి వెళ్ళాలి అనే మనస్సు క్రైస్తవులకు లేదు. క్రైస్తవులుగా ఉన్న ఎంతమందికి వాక్యానుసారమైన జీవితం ఉంది? ఎంతమంది Eliezer పరిశుద్ధాత్ముని చేత నడిపించబడుతున్నారు? ఎంతమందికి యేసుక్రీస్తు నిన్ను పెళ్లి విందుకు ఆహ్వానిస్తున్నాడంటే I will go అని చెప్పగలరు? రిబ్కా ఎలా అయితే తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని విడిచి ఇస్సాకు దగ్గరకు వెళ్తాను అని నిర్ణయం తీసుకుందో, యేసుక్రీస్తు వధువైన మనం కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి క్రీస్తును కలుసుకోవడానికి వెళ్ళాలి అనే మనస్సు రావాలి. ఆ స్థితిలోకి వచ్చినప్పుడు మన పెండ్లి కుమారుడు పొలంలో నడుస్తూ ఎదురవుతాడు, మధ్యాకాశంలోకి దిగి వస్తాడు. పరిశుద్ధాత్ముడు మనల్ని క్రీస్తును కలుసుకోవడానికి కొనిపోతాడు. కానీ ఎప్పుడు? నీకు నాకు మనందరికీ ఆయనను కలుసుకోవడానికి వెళ్ళాలి అనే మనస్సులోకి వచ్చినప్పుడే. దేవుడు కూడా మన నుండి అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 17వ వచనం, ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు, వినువాడును రమ్ము అని చెప్పవలెను. పరిశుద్ధాత్మ చేత నడిపించబడే వ్యక్తి ఎప్పుడూ కూడా ఆయన త్వరగా రావాలనే కోరుకుంటాడు. ఆ మాట వినే వాళ్ళు కూడా ఆయన త్వరగా రావాలి అని చెప్పాలి. ఆ స్థితికి వచ్చినప్పుడు దేవుడు తన వధువును వదిలి ఉండలేడు. ఒక భూ సంబంధమైన భార్య పిలుపునకు భర్త స్పందించకుండా ఉండలేడు. ఆత్మ సంబంధమైన మన భర్త అయిన యేసుక్రీస్తును మనం పిలుస్తున్నప్పుడు ఆయన మన పిలుపును విని ఎలా మౌనంగా ఉండగలడు? మనసారా మనం నిజంగా ఆయన్ని ప్రేమించి ఈ లోకాన్ని వద్దు అనుకుని ఆయన దగ్గరకు వెళ్ళాలి అనే స్థితిలోకి వచ్చినప్పుడు మన ప్రేమను చూసి ఆయనే మనలను ఎదుర్కోవడానికి వస్తాడు. మనం చూస్తున్నవన్నీ అంత్యదినాలే. అయినా కానీ యేసుక్రీస్తు రాకడ ఆలస్యం అవ్వడానికి గల కారణం మనం ఇంకా మన ఇస్సాకైనా యేసుక్రీస్తు దగ్గరకు వెళ్ళాలి అనే స్థితిలో లేకపోవడం.
మరి ఆ స్థితి మనకెప్పుడు వస్తుందంటే మనం ఈ లోకాశలను, కోరికలను విడిచి పైనున్న వాటినే వెదికినప్పుడు, పైన ఉన్న యేసుక్రీస్తుని మాత్రమే మనం అమితంగా ప్రేమించినప్పుడు, వాక్యంతో మనల్ని మనం సరిచేసుకున్నప్పుడు, సిద్ధంగా ఉన్నప్పుడు పరలోకం మనల్ని చూసి ఇలా అంటుంది. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 7వ వచనం, ఆయనను స్తుతించుడి, గొర్రెపిల్ల వివాహ మహోత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకుని ఉన్నది, గనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచెదమని చెప్పగా వింటిని. Jesus coming soon, so be prepared.